వనపర్తి జిల్లా వనపర్తి మండలం కిష్టగిరి గ్రామంలో గొల్లనక్క మూసన్నకు చెందిన 25 గొర్రె పిల్లలను కుక్కలు దాడి చేసి ముక్కలు ముక్కలుగా కొరికివేశాయి. గొర్రెల కాపరి మూసన్న మాట్లాడుతూ గతంలో కూడా 60 గొర్రెలను చంపినాయని, కుక్కల దాడి మళ్లీ మళ్లీ జరుగుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని కుక్కలను అరికట్టాలన్నారు. 1,50,000 రూపాయల వరకు నష్టపోవడం జరిగిందని మూసన్న ఆవేదన వ్యక్తం చేశారు.
వరకు వనపర్తి జిల్లా కిష్టగిరి గ్రామం. అయితే గొర్రెలు ఇట్లా మేము ఆడ ఎండలకు దూరంగా ఆపుకున్నా కూడా ఈ చెట్ల కింద ఉండగొడుతున్నాయి అని చెప్పి చెట్ల కింద వేసినాము.
పేరు చెప్పు.
జాలి కట్టి చీరలు కట్టి బందోబస్తుగా చేసి పెడితే కూడా కుక్కలు వచ్చి మొత్తం 25 గొర్రెలు మొత్తం కొరికేసినాయి సార్. ఇంతకుముందు కూడా 60 గొర్రెలు కొరికేసినాయి సార్ ఆ కుక్కలని. పోయిన ఇంతకుముందు ఒకసారి 5 ఆడ వానకాలం జాలీలు వేస్తే అప్పుడు ఒక 25 గొర్రె పిల్లలు మొత్తం దాడి చేసినాయి సార్. నా కుక్కలు ఇట్లా ఇలా అన్నీ ఇట్లా చేస్తున్నాయి. ఆ కుక్కలను ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఆ కుక్కలని ఎవరు అడిగినా ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఇంతకుముందు 10 కుక్కలు ఇట్లే వాళ్ళకి వీళ్ళకు పైసలు ఇచ్చి చంపించిన. ఇప్పుడు వచ్చి నా ఈ గొర్రె పిల్లలు మొత్తం ఇట్లా కొరికేసినాయి సార్. ఇవి ఏం చేస్తాం సార్, నా బతుకు ఇట్లా ఉంది, ఉన్నది ఇట్లా ఉంది. దీనిలో అయినా మూగజీవాలను కష్టపడుతున్నాం. ఈ కుక్కల జాడి ఏగలేకపోతున్నాం సార్ మేము. అయితే ఏడా గొర్రెలు పోతే ఆడ వచ్చి ఎప్పుడు ఒడ్డు కింద వండుతున్నామో మనుషులు ఉండగానే ఉరికొచ్చి పడుతున్నాయి సార్.
మనుషులను కూడా కొడుతున్నాయి, మనుషులు కూడా.